ప్యాసింజర్లకు TGSRTC గుడ్ న్యూస్ చెప్పిందుల్లా. ఇక దసరా పండుగ పేరు మీద హైదరాబాద్కెంచి 5304 స్పెషల్ బస్సులను నడపబోతున్నారట తెలంగాణ ఆర్టీసోళ్ళు. అక్టోబర్ 1కెంచి 15 తారీఖు దాకా నడుపుతారట గీ స్పెషల్ బస్సులను. అయితే పట్నంలో ఉన్న పబ్లిక్ పండుగకు పోనీకి తిప్పలు కాకుండా ఉండనీకే గీ తీరుగా ఆలోచన చేసిండ్రట ఆఫీసర్లు. ఇక హైదరాబాద్కెంచి విజయవాడ, బెంగళూరు గిట్లెన్నో జాగాలకు నడుపుతారట గీ బస్సులను. పట్నంలో ఉన్న ఎంజీబీఎస్, జేబీఎస్ స్టేషన్ల కాన్నుంచే కాకుండా ఎల్బీ నగర్, ఉప్పల్, కేపీహెచ్పీ కాన్ నుంచి కూడా ప్రత్యేక బస్సులు నడుతాయట. ఇంకా IT కొలువు చేసేటోళ్ల కోసం గచ్చిబౌలి ఔటర్ రింగ్ రోడ్ మీదకెంచి కూడా స్పెషల్ బస్సులను నడుపుతున్నామని చెప్పుకొచ్చిండ్రు ఆర్టీసోళ్ళు. ఫ్రీ బస్ పథకం చేయబట్టి ఎన్ని స్పెషల్ బస్సులు వేసినా సరిపోతాయో లేదో పోన్రి. ఇప్పటికే సీట్లు దొరకక బస్సులల్లో బగ్గనే లొల్లులైతున్నాయి. ఇక అసలుకే పండుగ సీజన్ ఆయే, పట్నం కెంచి ఊళ్ళకు పోయే పబ్లిక్ తోని బస్సులన్నీ కలకలలాడుతుంటాయి. మరిగా బస్సుల సీట్ల కోసం ఎంతమంది షిగలు షిగలు పట్టుకొని కొట్టుకుంటారో అని అనవట్టిండ్రు చాలా మంది గిమ్ముచ్చట ఎరకైనోళ్ళు.